హాయ్ అండి, బావ మరదళ్ళ పరిణయం కథ రెండవ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక కొన్ని రోజులకే సిద్ధు యామిని ప్రేమలో మునిగిపోతారు. సినిమాకి వెళ్ళడం, లాంగ్ డ్రైవ్కి వెళ్ళడం, తనతోనే ఎక్కువగా టైం స్పెండ్ చేయడం చేస్తాడు. యామిని కూడా ఎలాగో ఇంటి దగ్గర జననీతో మాట్లాడతాడు కదా అనుకుని తను కూడా ఏమీ అడగదు. తనకి తెలియకుండానే యామినికి దగ్గరవుతూ జననీకి దూరం అవుతాడు. సిద్ధు తనతో సరిగా మాట్లాడడం లేదు అని, టైం స్పెండ్ చేయడం లేదు అంటేనే చాలా బాధగా అనిపించింది జననికి. ఎవరో తన మనసుని లాగేసుకున్నట్టు ఫీలింగ్, కానీ తనని తానే సర్ది చెప్పుకుంటూ ఉంటుంది. తన బావ హ్యాపీగా ఉన్నాడు చాలు అని అనుకుంటుంది జనని. అంజలి గారు అడిగినా వర్క్లో బిజీగా ఉన్నాడు కదా, అందుకే ఈ మధ్య మాట్లాడట్లేదు అని చెబుతుంది జనని. దాంతో అది నిజమే కావచ్చు అనుకుని సైలెంట్ అయిపోతారు అంజలి గారు. తను ఎక్కడ బాధపడితే తన పేరెంట్స్ ఫీల్ అవుతారేమోనని హ్యాపీగా ఉన్నట్లు నటిస్తుంది జనని. ఒకరోజు సిద్ధు ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చి అనుకోకుండా గోడ వైపు చూస్తాడు. అక్కడ తను జనని ఇద్దరు క్లోజ్గా ఉన్న పిక్ కనిపించేసరికి తనకి జనని గుర్తొస్తుంది. అయ్యో, నేను జననితో అసలు మాట్లాడడమే మానేశాను, అసలు నాకు ఏమైంది, యామిని ప్రేమలో పడి దీన్నెలా మర్చిపోయాను, చా తలుచుకుంటే నా మీద నాకే కోపంగా ఉంది, పాపం అది ఎంత బాధపడుతుందో ఏమో, ఒకసారి వెళ్ళి మాట్లాడాలి అనుకుని జనని దగ్గరికి వెళ్ళబోతూ ఉంటాడు. తనకి కాల్ వస్తుంది. ఎవరో అని చూసేసరికి స్క్రీన్పై యామిని పేరు కనిపిస్తుంది. ఇప్పుడు ఎందుకు కాల్ చేస్తుంది అనుకుని ఇప్పుడు ఎలా జనని దగ్గరికి వెళ్ళాలి, లేకపోతే నేను మాట్లాడకపోతే అది సరిగా తినను కూడా తినదు, లిఫ్ట్ చేసి తరువాత మాట్లాడతానని చెప్తా అని లిఫ్ట్ చేసి మాట్లాడేలోపే అవతల నుండి యామిని, సిద్ధు మనం కలుసుకునే ప్లేస్కి రా, నీతో మాట్లాడాలని ఉంది అని అంది. అది కాదు యామిని, నేను జనని దగ్గరికి వెళ్తున్నా, నేను నీతో తర్వాత మాట్లాడతా అని అంటాడు. ఆ మాటలకి యామిని అసహనంగా తనతో తర్వాతైనా మాట్లాడొచ్చు, ఇంటి దగ్గరేగా ఉండేది, 10 మినిట్స్లో నువ్వు ఇక్కడ ఉండాలి అని సిద్ధుకి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా కాల్ కట్ చేస్తుంది. యామిని కాల్ కట్ చేసింది. ఇప్పుడు ఎలా అనుకుని ముందు యామిని ఎందుకు కాల్ చేస్తుందో తెలుసుకుందాం అనుకుని వాళ్ళు ఎప్పుడూ కలిసే ప్లేస్కి వెళ్ళిపోతాడు సిద్ధు. అప్పటికే అక్కడ బెంచ్పై కూర్చొని తల పట్టుకున్న యామినిని చూసి కంగారుగా తన దగ్గరికి వెళ్ళి, యామిని ఏమైంది, మళ్ళీ హెడ్డెక్కా అంటూ నుదుటిని టచ్ చేస్తాడు. అవును అని సిద్ధు కంగారుని గమనించి ఇప్పుడు నేను బాగానే ఉన్నానులే అని అంది. సిద్ధు అది విని కూలవుతాడు. అవును ఏంటి సడన్గా రమ్మన్నావు, నేను జనని దగ్గరికి వెళ్దామని అనుకున్నాను, కానీ నువ్వు రమ్మనేసరికి వచ్చేశాను అని అన్నాడు. ఆ మాటలకి యామిని చిరాగ్గా, జనని జనని జనని, ఎప్పుడు చూడు ఆ జనని జపమేనా, నన్ను కూడా కాస్త పట్టించుకోవా, ఎలాగో ఆ ఇంటి దగ్గర దాని చుట్టేగా తిరిగేది నువ్వు అని అంది యామిని. ఆ మాట అంటుందని ఎక్స్పెక్ట్ చేయని సిద్ధు షాక్ అవుతాడు. జననీని అంటుందని కోపం కూడా వస్తుంది. బట్ కోపాన్ని కంట్రోల్ చేసుకుని, అది కాదు యామిని, నేను దాంతో మాట్లాడక చాలా రోజులయ్యింది, పాపం నేను మాట్లాడకపోతే జనని సరిగ్గా తినదు, అందుకే జనని దగ్గరికి వెళ్ళి ఒకసారి మాట్లాడదామని అనుకున్నాను అని అన్నాడు. వాహ్ అంటూ చప్పట్లు కొడుతూ, ఇప్పటికిప్పుడు భలే స్టోరీ భలే అల్లావే, నువ్వు జనని మాట్లాడుకోకుండా ఒక్కరోజు ఒక్క నిమిషం కూడా ఉండలేరంటావు, అలాంటిది నువ్వు ఎన్ని రోజులు తనతో మాట్లాడట్లేదంటే నేను నమ్మాలా అని ఎంది యామిని.
ఆ మాటలు వింటున్న సిద్ధుకి అసహనంగా అనిపిస్తుంది. నా గురించి అర్థం చేసుకుంది ఇంతేనా అని అనుకుంటూ తన ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకుని, యామిని ఎందుకలా మాట్లాడుతున్నావు, నేను నిజం చెప్తున్నాను, నన్ను నమ్ము అంటూ తన చేతిని పట్టుకున్నాడు. యామిని తన చేతిని విదిలించుకొని, అబద్ధాలాడుకు, ఆ జననీని సొంత సిస్టర్లా అనుకున్నా, కానీ తనే మనల్ని దూరం చేస్తుంది అనుకోలేదు. అయినా నువ్వంటే మగాడివి, ఏమైనా చేస్తావు. నువ్వు నన్ను ప్రేమించావని తెలిసినా కూడా నీ వెనక పడడానికి సిగ్గులేదు అని అనకముందే యామిని అంటూ కోపంగా చెయ్యెత్తాడు కొట్టడానికి. యామిని అది చూసి కళ్ళు మూసుకుంది. సిద్ధు అసహనంగా ఛ అంటూ చేయి కిందకు దించుతాడు. అసలు ఏమైంది నీకు? మొన్నటి వరకు బాగానే ఉన్నావు కదా, అసలు నువ్వేనా యామిని ఇలా మాట్లాడుతుంది? ఏమైంది నీకు, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు? నన్ను జననిని అంత అర్థం చేసుకున్న నువ్వే ఇలా అంటే ఎలా అంటూ తన భుజాలు పట్టుకుని కుదుపుతాడు. యామిని కోపంగా సిద్ధు చెప్పిన మాటలు కూడా వినకుండా తన చేతులు విసిరగొట్టి, నా మీదే చెయ్యెత్తుతావా? అది ఎవరి కోసమో? నువ్వు ప్రేమించిన అమ్మాయి మీద ఎత్తుతావా? సరే మంచిది, గుడ్ బై అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సిద్ధు పిలిచినా వినిపించుకోకుండా వెళ్ళిపోతుంది యామిని. తర్వాత సిద్ధు ఎన్ని కాల్స్ చేసినా, సారీ అని ఎన్ని మెసేజ్లు పెట్టినా నో రిప్లై. అలా రోజులు గడిచిపోతాయి. కానీ యామిని మాత్రం సిద్ధు ఫోన్ని లిఫ్ట్ చేయదు. సిద్ధు బాధగా, నేను కోపంలో చెయ్యెత్తినందుకే నువ్వు నా మీద ఇంత కోపంగా ఉన్నావా? కానీ నువ్వన్నది కూడా తప్పు కదా యామిని, నా గురించి తెలిసి కూడా అలా మాట్లాడావు. ఎక్కడికి వెళ్ళిపోయావు యామిని? నా మీద ఇంత కోపం పెంచుకున్నావా? నిన్ను ఇంటికి తీసుకొచ్చి అమ్మానాన్నలకు పరిచయం చేసి తినే ఇంటి కోడలని చెప్దామనుకున్నా, కానీ నా కలలన్నీ కలలుగానే చేశావు అనుకుంటూ ఫోన్లో యామిని ఫోటో చూస్తుండగా తనకి కాల్ వస్తుంది. స్క్రీన్పై పేరు చూడగానే హ్యాపీగా అది లిఫ్ట్ చేసి, హలో యామిని ఎక్కడుందో తెలుసుకున్నావా అంటాడు ఆశగా. అవతలి నుండి సిద్ధు ఫ్రెండ్, లేదురా యామిని వాళ్ళు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారట, ఎక్కడికి వెళ్ళారో కూడా తెలియదు అని చెప్పారు పక్కింటి వాళ్ళు. సిద్ధు ఆ మాటలు విని బాధగా కాల్ కట్ చేసి ఒంట్లో సత్తువ లేనట్టుగా అయిపోతాడు. తిండి తినడు, వర్క్ కూడా సరిగ్గా చేయడు, తన లోకంలో తనుంటాడు. ఎక్కువగా రూమ్కే అంకితం అయిపోతాడు. అడిగితే కారణం చెప్పడు. ఈ విషయాలు ఏమీ తెలియని వాగ్దేవి గారు కొడుకు ఎందుకు అలా అయిపోయాడో తెలియక బాధపడతారు. అదే విషయం విక్రాంత్ గారికి కూడా చెప్తారు. విక్రాంత్ గారు ఆలోచిస్తూ, నేను వాడిని కనుక్కుంటాను, నువ్వు బాధపడకు అంటూ వాగ్దేవి గారిని ఓదారుస్తాడు. కానీ తనకి బాధగానే ఉంటుంది కొడుకు ఇలా అయిపోవడం. కానీ తను కూడా బాధపడితే వాగ్దేవి గారు తట్టుకోలేరని కంట్రోల్ చేసుకుంటాడు. సిద్ధు దగ్గరికి వెళ్ళి, ఏమైంది సిద్ధు, అలా డల్గా ఉన్నావు అంటూ ఎంతో లాలనగా అడుగుతారు విక్రాంత్ గారు. ఆ మాటలకి తండ్రిని గట్టిగా హగ్ చేసుకుంటాడు సిద్ధు. కానీ ఏమీ చెప్పడు. ఆ హగ్లోనే తెలుస్తుంది తనకి సిద్ధు ఎంతగా బాధపడుతున్నాడోనని. మళ్ళీ ఏమైందిరా అని అడిగేసరికి సిద్ధు తండ్రిని బాధ పెట్టడం ఇష్టం లేక తన బాధని కంట్రోల్ చేసుకుని, ఏం లేదు నాన్న, నాకు చాలా హెడ్డేక్గా ఉంది, నేను పడుకుంటాను అని తండ్రికి మరో మాటకి ఛాన్స్ ఇవ్వకుండా పడుకుంటాడు. ఎక్కడ తన బాధని తండ్రి ముందు బయట పెట్టాల్సి వస్తుందేమోనని.
అది అర్థం చేసుకున్న విక్రాంత్ గారు కొడుకు తల నిమురుతూ, సిద్ధు నువ్వు దేని గురించో బాగా బాధపడుతున్నావు అని అర్థమైంది నాకు. అది మాకు చెప్తే మేము కూడా బాధపడతామని నువ్వు చెప్పట్లేదు. కానీ నీ బాధ ఏంటో తెలియకుండా దాన్ని ఎలా పోగొట్టాలో నాకు తెలియట్లేదు. కానీ నీ బాధ త్వరగా తగ్గితే బాగున్ను, అది ఎలా తగ్గుతుందో ఏంటో అనుకుంటూ సిద్ధు వైపు చూస్తాడు. సిద్ధు నిద్రపోవడం చూసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు విక్రాంత్ గారు. ఇక మరోవైపు రూమ్లో ల్యాప్టాప్లో వర్క్ చేస్తున్న జనని దగ్గరికి వస్తుంది అంజలి గారు. జనని భోజనం చేద్దు కానీ రా అని అంటుంది. లేదమ్మా, ఇంపార్టెంట్ వర్క్ ఉంది, నేను తర్వాత తింటాను అని మళ్ళీ ల్యాప్టాప్లోకి తలదూరుస్తుంది. అంజలి గారు సీరియస్గా, జనని నువ్వు ప్రతిసారి ఇలాగే అంటున్నావు, సరే తింటుంది కదా అని వదిలేస్తే అస్సలు తినట్లేదు, బాగా మొండిగా తయారవుతున్నావు, పద ముందు అని జనని ఒళ్ళో ఉన్న ల్యాప్టాప్ని షట్డౌన్ చేసి తనని లాక్కెళ్ళిపోతుంది. జనని జనార్దన్ గారు ఇద్దరూ కూర్చోవడంతో వాళ్ళకి వడ్డిస్తుంది అంజలి గారు. నువ్వు ఈ మధ్య మొండిగా తయారయ్యావే జనని, సిద్ధు ఉంటే నీకు మొటిక్కాయలు వేసైనా తినిపించేవాడు అని అంజలి గారు అనగానే జనని నోటి దగ్గర ఉన్న ముద్దని ఆపేస్తుంది. అవును, చెప్పడం మర్చిపోయాను, సిద్ధు ఈ మధ్య చాలా డల్లుగా అయిపోయాడు జనని, నీకేమైనా చెప్పాడా? వదిన అన్నయ్య అయితే చాలా బాధపడుతున్నారు అంటూ బాధగా చెప్తుంది అంజలి గారు. జననీకి ఏం వినిపించట్లేదు, కేవలం తను సిద్ధు బాధలో ఉన్నాడన్న దగ్గరే ఆగిపోయింది. ఒక ముద్ద కూడా పెట్టుకోకుండా వెంటనే ప్లేట్లో చేయి కడిగేసి అక్కడి నుంచి వెళ్ళబోతూ ఉంటే, జనని ఎక్కడికి, తినేసి వెళ్ళు అన్న అంజలి గారి మాట అడ్డు వస్తూ అక్కడ బావ బాధలో ఉన్నాడమ్మా అని పరిగెత్తుకుంటూ సిద్ధు దగ్గరికి వెళ్తుంది. హాల్లోనే కూర్చుని ఉన్న వాగ్దేవి గారిని చూడకుండా ఫాస్ట్గా సిద్ధు రూమ్కి వెళ్తుంది. బావా బావా అంటూ రూమ్ డోర్ కొడుతుంది జనని. కానీ సిద్ధు తలుపు ఓపెన్ చేయడు. జనని ఇంకొకసారి డోర్ కొట్టేలోపు డోర్ ఓపెన్ అవుతుంది. వెంటనే తలుపు తీసుకుని లోపలికి వెళ్ళేసరికి సిద్ధు బెడ్డుపై కూర్చుని కనిపిస్తుంటాడు. సిద్ధుని అలా చూడగానే తన గుండెని ఎవరో మెలిపెట్టినట్టు అనిపిస్తుంది జననికి. బావా అంటూ దగ్గరికి వెళ్ళి సిద్ధు చేతులు పట్టుకుని, బావా ఏమైంది, ఎందుకలా ఉన్నావు? జనని చూడగానే బాధ తన్నుకుంటూ వస్తుంది. కానీ అదేమీ కనిపించకుండా కంట్రోల్ చేసుకుని ఏమీ లేదు అని అంటాడు. ఏం లేకపోతే ఈ కన్నీళ్ళంటి బావా అంటూ తన కన్నీళ్లు తుడిచి, నాకు తెలిసి నా బావ నా దగ్గర ఏ విషయం దాచడు, ఏమైందో చెప్పు బావా అంటూ ప్రేమగా లాలనగా అడుగుతుంది జనని. ఆ మాటలకి సిద్ధు జననిని హగ్ చేసుకుని ఏడుస్తాడు. నేను నీకు చెప్పలేని, నీ వల్లే నాకు యామినికి మధ్య గొడవ జరిగిందని తెలిస్తే నువ్వు తట్టుకోలేవు అనుకుంటూ అలాగే సైలెంట్గా ఉంటాడు. సిద్ధు హగ్ చేసుకోగానే జనని తను బాధపడుతున్నాడనుకుని తన వెన్ను నిమురుతుంది. తన కన్నీళ్లు భుజంపై పడగానే చలించిపోతుంది. వెంటనే సిద్ధు ఫేస్ని చేతుల్లోకి తీసుకుని, బావా ప్లీజ్ బావా నువ్వు ఏడవకు అంటూ తన కన్నీళ్లు తుడిచి, ఏమైందో చెప్పు బావా, నీ భారాన్ని దించుకో అని అంటుంది. నేను చెప్పలేని, నేను చెప్తే నీ మనసు భారమైపోతుంది అనుకుంటూ తనకి చెప్పడానికి ఆలోచిస్తూ ఉంటాడు. సిద్ధు తన దగ్గర ఏదో దాస్తున్నాడని గమనించి సిద్ధు చేతిని తీసుకుని తన తలపై పెట్టుకుని, బావా నువ్విప్పుడు ఏం జరిగిందో చెప్పకపోతే నా మీద ఒట్టే అనేసరికి సిద్ధు కంగారుగా చేతిని తీసుకోవాలని చూస్తాడు. కానీ జనని ఆ చేతిని గట్టిగా పట్టుకోవడంతో చేయి తీసుకోలేకపోతాడు.
సరే చెప్తాను, చెయ్యి వదులు అన్న సిద్ధు మాటలకి చెయ్యి వదిలి తన వైపు చూస్తుంది. సిద్ధు తనకి యామినికి మధ్య జరిగింది మొత్తం చెప్తాడు. తర్వాత కాల్ చేస్తే లిఫ్ట్ చేయదు. సారీ అని మెసేజ్ పెట్టినా నో రిప్లై. తన ఇంటికి కూడా వెళ్ళి చూశాడు నా ఫ్రెండ్, కానీ అక్కడ వాళ్ళు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారట. సిద్ధు చెప్పిన మాటలు విన్న జనని కన్నీళ్లతో, బావా నా వల్లే కదా మీరు దూరం అయ్యింది. ఆ మాటలకి సిద్ధు జనని చేతులు పట్టుకుని, నీ వల్ల మేము దూరం అవ్వడమేంటి, నువ్వు ఎప్పుడూ అలా అనుకోలేదు అని, నాకు యామిని కావాలిరా, తను లేకపోతే నేను చచ్చిపోతానేమో అన్న మాట పూర్తి కాకముందే జనని తన నోటి మీద చెయ్యి వేసి తల అడ్డంగా ఊపుతుంది. ఇంతలో తలుపు చప్పుడవ్వడంతో ఇద్దరూ అటువైపు చూస్తారు.